హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. మనం ఎవరిని కదపపోయినా మన కదిపే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఉంటూనే ఉన్నారు. ఓకే, యూట్యూబర్స్ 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 ఈ పదం అనేది ఏదో పెద్ద బూతులాగా చేస్తున్నారన్నమాట జనాల్లో కొంతమంది వ్యక్తులు. కానీ ఒకటి గమనించాలి, ఏ పని పాట చేయకుండా కేవలం యూట్యూబ్ మీద డిపెండ్ అయ్యే వాళ్ళనే యూట్యూబర్స్ అంటారు. అంతేగాని నాలాగా పని చేస్తూ ఏదో సరదాగా అందరితో యూట్యూబ్ చేసే వాళ్ళని యూట్యూబర్స్ అని అనరు. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా యూట్యూబ్ ట్యాగ్ మెల్ల వేసుకుని తిరగలేదు అనమాట. ఓకేనా, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో మనం ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వాలనుకుంటున్నా అంటే, యాష్ సార్ నుంచి ఈ వారంలో మనకి ఒక కార్పొరేట్ మీటింగ్ అనేది ఉంటుందా లేదా, ఎందుకంటే ఇది నిన్నంతా హైలైట్ అయింది. ఆల్రెడీ నేను అంతకన్నా ముందే మన వాట్సాప్ ఛానల్లో కూడా పెట్టాను అనమాట, యాష్ సార్ నుంచి మీటింగ్ ఉంటుందా లేదా అనే విషయంపై. ఓకేనా, అలాగే మిగతా సబ్జెక్టులు కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో అనేది ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనకి యాష్ సార్ మన రీసెంట్గా మన మాటిడిగమ్మ సార్ యొక్క బర్త్డే వీడియోలో వచ్చారు. కానీ దాంట్లో మనకి హ్యాపీగా అనిపించే విషయాలు అంటే నార్మల్గా కంపెనీ యొక్క ప్రాబ్లమ్స్ కానివ్వండి, కంపెనీలో ఏం జరుగుతుందనే కొన్ని కొన్ని విషయాలు మాత్రమే షేర్ చేసుకున్నారు. కానీ మన ప్రాసెస్ ఎక్కడ దాకా వచ్చింది అంటే మన ఓఎస్ అనేది ఎక్కడ దాకా కంప్లీట్ అయింది, అలాగే ఓ కనెక్ట్ అనేది ఎంతవరకు లోడ్ అయింది, ఇవన్నీ కూడా ప్రజెంట్ ఎటువంటి యాజ్ సార్ అయితే ఆ యొక్క మీటింగ్లో చెప్పలేదు. అలాగే దిలాన్ సార్ ఓ కనెక్ట్ లోడింగ్ అని చెప్పి కూడా దాదాపు ఒక నెల రోజులు అయిందన్నమాట. ఇటువంటి సిచ్యువేషన్లు పెట్టుకొని మనమైతే ప్రతి ఒక్క ఫౌండర్ కూడా కొద్దిగా యాజ్ సార్ నుంచి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ కానీ అప్డేట్ కానీ వస్తే బాగుంటుంది, కొద్దిగా మాకు మైండ్ రిలీఫ్ అవుతుందని చాలామంది ఫౌండర్స్ నాతో పాటు అందరూ కూడా వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు యాజ్ సార్ నుంచి ఒక వారంలో అఫీషియల్గా ఫౌండర్స్ కోసం ఒక మీటింగ్ ఉంటుందా అంటే ఎస్, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు ఈసారి నేను ఇచ్చేయట్లేదంటే ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ నాకు ముందే వచ్చిందన్నమాట. ఓకేనా, మీకు ముందే చెప్తున్నాను, ఇన్ఫర్మేషన్ మాత్రం వచ్చింది, కన్ఫర్మేషన్ చేసేది యాజ్ సార్ మాత్రమే. ఎందుకంటే ఆయనకి అప్పుడు ఒక మీటింగ్ చేయాలని అనిపించింది, చేయాలి కాబట్టి అక్కడ షెడ్యూల్లో మీటింగ్ చేయాలని చెప్పి అక్కడ పడుతుంది. కానీ మళ్ళీ ఆయనకి ఏమైనా ఇబ్బంది అనిపించినా లేదా వేరే టాపిక్ ఇప్పుడు అవసరం లేదనిపించినా మీటింగ్ క్యాన్సిల్ చేసుకునే అవసరం కూడా ఆయన చేతిలోనే ఉంటుంది కదా. కాబట్టి అదొకటి గమనించాలి. ప్రజెంట్ ఏంటంటే యాజ్ సార్ ఫౌండర్స్ కోసం ఒక హాఫ్ అన్ అవర్ లైవ్ మీటింగ్లోకి వచ్చే విధంగా ఆయనకంటూ ఒక షెడ్యూల్ అనేది తయారైనట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఓకేనా, మీకు ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, ఇన్ఫర్మేషన్ మాత్రమే మనకు వచ్చింది, కన్ఫర్మేషన్ చేసేది కేవలం యాజ్ సార్ మాత్రమే. కాబట్టి ఈ వారంలో ఎప్పుడైనా రావచ్చు, అంటే ఈ వారం అంటే ఒక 5 రోజుల్లో ఎప్పుడైనా రావచ్చు.
మనం ఆల్రెడీ అనుకున్నాం మంచి విషయాలు అనేది నేను గుడికి వెళ్ళే ముందు కానీ వెళ్ళిన తర్వాత కానీ జరుగుద్ది అని చెప్పి జరిగితే హ్యాపీ అండి. కానీ ఆయన వచ్చిన తర్వాత కూడా మన కోసం ఏ సబ్జెక్ట్ చెప్తారనేది కూడా ఎవరికి తెలియదు. ఓకేనా? పలానా ఈ సబ్జెక్టే ఆయన వచ్చి చెప్తారు, పలానా ఆ సబ్జెక్టే వచ్చి ఆయన చెప్తారని మనం ఇక్కడ చెప్పలేము. కానీ ముందు ఏంటంటే ఆయన షెడ్యూల్లో మనకు లైవ్లోకి వస్తారని ఉంది కాబట్టి దానికి మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఎలాగో ప్రజెంట్ ఎవరు బర్త్డేలు కానీ ఇవి కానీ లేవు, అయినా సరే ఆయన వస్తారంటే ఖచ్చితంగా ఆ రోజు మనకి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వస్తున్నారని చెప్పి మనం ఇక్కడ అనుకోవచ్చు అన్నమాట. ఇచ్చే ఇన్ఫర్మేషన్ కూడా మన ఫౌండర్స్ అందరికీ ఉపయోగపడేలాగా ఇస్తారని మనం కూడా భావిద్దాం. ఓకేనండి. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొద్దిగా రిలాక్స్లో అయితే ఉండండి. యాస్ సార్ రావాలని మనం కోరుకుందాం. ఖచ్చితంగా ఈ నెలాఖరులోపు అయితే మ్యాక్సిమం ఆయన ఏదో ఒక లైవ్ మీటింగ్లోకి వచ్చి ఫౌండర్స్ కోసం ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలా చాలా హ్యాపీగా మనకు అనిపిస్తుంది. దాని ద్వారా మన కంపెనీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏ స్థాయిలో ఉంది, అలాగే ప్రజెంట్ బ్యాక్గ్రౌండ్లో వర్క్ అనేది ఎంతవరకు జరిగింది, ఇంకా ఏం పెండింగ్లో ఉందనేది ఆయన నోటితో ఆయన చెప్తేనే మనం క్లారిటీగా నమ్మగలన్నమాట. అంతేగాని ఇంకా ఎవరెవరో వాళ్ళు సొంతంగా రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, తర్వాత రోజు వస్తుందని చెప్పి వాళ్ళు సొంతంగా డేట్లు చెప్పడం అనేది వాళ్ళ ఇంట్రెస్ట్తో వాళ్ళు చెప్తున్నారు తప్ప వాళ్ళ దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. లేదు కాబట్టి లేదని ఒప్పుకోరు. కానీ మిగతా ఎవరైతే ఇప్పుడు మనం ప్రశ్నించామనుకోండి వారి దగ్గర నుంచి సమాధానం అయితే ఉండదు. కానీ ఖచ్చితంగా హడావడి బ్యాచ్ మాత్రం చాలామంది అయితే ఉన్నారన్నమాట. కాబట్టి హడావడి చేయొద్దు. రియాలిటీ పరంగా ఏంటంటే యాస్ సార్ నుంచి మీటింగ్ అనేది ఉన్నట్టుగా నాకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఓకేనా? అది కూడా అఫీషియల్గా ఇన్ఫర్మేషనే మనం అనుకోవచ్చు. కానీ ఏంటంటే కన్ఫామ్గా మన యాస్ సార్ చేతిలో ఉంటుంది అది. అంటే మీటింగ్ పెట్టాలా లేదా అన్నది ఆల్రెడీ ఆయన డిసైడ్ అయ్యారు. కానీ ఒకవేళ ఎటువంటి ఇబ్బంది లేకపోతే ఖచ్చితంగా మీటింగ్ అనేది పెడతారు. పెడితే దాంతోపాటు మనకి ఖచ్చితంగా ఏం సబ్జెక్ట్ చెప్పాలి అనేది ఆయన ఖచ్చితంగా తెలుసు. ఓకేనా? అంతేగాని ఆయన ఏ సబ్జెక్ట్ చెప్తారో కూడా మనం చెప్పకూడదు ఇక్కడ, అంతే కదండి. ఆయన ఏం చెప్తారనేది కూడా మన సొంతంగా మనం చెప్పకూడదు. చెప్తే మనమే జనాల్ని ఇబ్బందులు పాలు చేసే వాళ్ళు అవుతాం. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ మనం ఓవర్గా పెంచడం వల్లేనండి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా పలానా టైం కల్లా వచ్చేస్తుందని చెప్పారు కాబట్టి ఆ టైం కల్లా రావాలి అని మైండ్లో ఫిక్స్ అయిపోతారు. అలా ఫిక్స్ అయిపోయినప్పుడు ఆ టైం కల్లా అది జరగలేదు అనుకోండి, ఖచ్చితంగా వీళ్ళందరూ ఎప్పుడు ఇంతే, కంపెనీ కూడా ఇంతే అని మనం తిట్టుకున్నా పర్వాలేదు ఇక్కడ. కానీ కంపెనీ కూడా నెగిటివ్ అవుతున్నారు కదా, అది కరెక్ట్ కాదు. కంపెనీని నెగిటివ్ చేయడానికి కారకులు ఎవరంటే ఎవరైతే ఓవర్గా హైప్ క్రియేట్ చేసి లేనిది ఉన్నట్టుగా సృష్టించి లేనిపోని డేట్లు టయాలు చెప్తూ వాళ్ళు సొంతంగా ఏదైతే మైండ్లో ఫిక్స్ అయింది కూడా వాళ్ళు సొంతంగా వాళ్ళు చెప్పుకోరండి, బయట అందరికీ చెప్తారు. అది కరెక్ట్ కాదు అంటున్నాను నేను. అలాగని పర్టికులర్గా నువ్వు వాళ్ళని టార్గెట్ చేసావు వీళ్ళని టార్గెట్ చేసావు, నేను ఎవరిని కూడా టార్గెట్ చేయట్లా, నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. కరెక్ట్ కాదు అనేది వాళ్ళు చెప్పమానండి. కరెక్ట్ నువ్వు చెప్పింది కరెక్ట్ కాదనేది వాళ్ళని చెప్పమానండి. కరెక్ట్ కాదని ఎవరు చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళకు ఉన్న ఇంట్రెస్ట్ వాళ్ళకున్న దాన్ని బట్టి వాళ్ళు టైల్ డేట్లు చెప్తున్నారు తప్ప అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ లేదు. కానీ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ప్రకారం ఒక వారంలో మన యాస్ సార్ నుంచి ఒక మీటింగ్ అయితే జరగచ్చు అనే ఇన్ఫర్మేషన్ అయితే నాకు కూడా వచ్చింది. మ్యాక్సిమం ఆయన రావడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? చూద్దామండి ఏం జరుగుద్ది అనేది. అలాగే ఇంకో విషయం ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, హిందీ లీడర్స్ కానివ్వండి, చాలా చాలా కాన్సెప్ట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఎవరైతే మేము గొప్ప, మేము ONPASSIVE తప్ప ఏమీ చెయ్యము, అది ఎందులోనే ఉండమని చెప్తున్నారు, అటువంటి వాళ్ళే కొన్ని రకాల కాన్సెప్ట్లు చేస్తున్నారు. కాన్సెప్ట్లు చేయడం అనేది చాలా చాలా మంచి విషయం అయితే కాదు. ఎందుకంటే వాటిలో లాభాలు తెచ్చే కన్నా నష్టాలు తెచ్చేవి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇప్పుడు నేను చేసే అనుకోండి, ప్రొటెక్టెడ్ బేస్డ్ కంపెనీ అంటే ప్రతిదీ వస్తువు కనిపిస్తుంది, లేదా ఫ్రీగా ఉన్న వాటిని మాత్రం చెప్తున్నా. పై గురించి చెప్పాను నేను గత 5 మంత్స్గా. ఇప్పుడు పై కాయిన్ చూసుకున్నట్టయితే $1 రిలీజ్ అయిందన్నమాట. అంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా మీరు పైలో జాయిన్ అయినట్టయితే ప్రతి ఒక్క కాయిన్ నుంచి మీకు డాలర్ వచ్చింది, అంటే 87 రూపాయల దాకా వచ్చింది. ఇప్పుడు కొంచెం అప్ అండ్ డౌన్స్ అనేవి నడుస్తున్నాయి, ఎందుకంటే కాయిన్ స్టార్టింగ్లో కాబట్టి అప్ అండ్ డౌన్స్ నడుస్తున్నాయి. మరి ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టకుండా మీకు ఎంత ఆపర్చునిటీ అయితే నా ఛానల్ నుంచి ఇచ్చాను కదా. అలాగే మీకు విక్టోస్ హెల్త్ డ్రింక్ గురించి కూడా నేను చెప్పాను, అది కూడా ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీ అండి. ఓకేనా? ప్రోడక్ట్ అనేది ఉంటుంది అక్కడ, హెల్త్ వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, దాంతోపాటు డబ్బులు వస్తాయి. దాంతోపాటు హెల్త్ కార్డుకు సంబంధించిన వీడియోస్ చేస్తున్నాం, ఇది కూడా హెల్త్కి సంబంధించింది. ఒక పక్క నుంచి మీకు ఒక 5,250 రూపాయలతో మీరు ఒక హెల్త్ కార్డు తీసుకుంటే ఇంట్లో ఉన్న ఆరుగురికి హెల్త్ కార్డు పనిచేసే విధంగా వాళ్ళే తీస్తున్నారన్నమాట. అంటే ఒక మనిషికి కనీసం 1000 రూపాయలు కూడా పడలేదు, అది కూడా లైఫ్ టైం ఇస్తున్నారు. ఇలాంటివన్నీ చేస్తున్నానండి. ప్రతి ఒక్క ఫౌండర్కి ఉపయోగపడే విధంగానూ వారు బిజినెస్ చేసుకోవచ్చు, ప్లస్ వారి ఆరోగ్యం కూడా హెల్తీగా ఉంచుకోవచ్చు అన్నమాట. నేను చేసే ఏవి కూడా మరి 30,000 40,000 లక్షలు లక్షలు పెట్టాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఏదైనా 10,000 లోపే ఉంటుంది, పైగా ప్రోడక్ట్ కనిపిస్తుంది మీకు. ఓకే, ఇలాంటివి చేసుకోండి, 10 మందికి యూజ్ అవుతుంది, 10 మంది ఆరోగ్యం బాగు చేసిన వాళ్ళు అవుతాం. అంతేగాని మా అప్పుల్లో ఉన్నామండి, ఇప్పుడు దీంట్లో డబ్బులు పెడితే మాకు డబల్ చేసే ఉన్నాను కానీ వాటిలో కాన్సెప్ట్లో పెట్టించి ఒకరికి ఇద్దరికి లేదా 10 మందికి డబల్ చేసి ఇవ్వగలరు, కానీ ప్రతి ఒక్కరికి డబల్ చేసి ఇవ్వలేరు. ఇలాంటివన్నీ ఎలా ఉంటాయంటే 100 మంది, 1000 మంది, 1,00,000, 2 లక్షల మంది పెట్టేదాకా మంచిగా డబ్బులు ఇస్తారు. ఒక 10 లక్షల మంది దాటిన తర్వాత ఖచ్చితంగా కంపెనీ ఎత్తేస్తారన్నమాట. అప్పుడు తెలుస్తుంది వీళ్ళకి, అప్పుడు ఏం చేయాలో కూడా ఎవరికి తెలియదు. కాబట్టి కాన్సెప్ట్ల జోలికి వెళ్ళొద్దు, ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీలు చేసుకోండి. ఓకేనా? అందుకే నేను ఎప్పుడు కూడా కాన్సెప్ట్ చెప్పట్లా. ప్రోడక్ట్ ఉన్నదనుకోండి, ప్రోడక్ట్లో దమ్ము ఉంటుంది, ఖచ్చితంగా మనం డబ్బులు పెట్టినందుకు వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది కాబట్టి దానివల్ల యూజ్ ఉంటుంది అన్నమాట. అలాగే హెల్త్కి సంబంధించిన వీడియో అనేది మన రెండో ఛానల్ తర్వాత వస్తుంది, హెల్త్ కార్డుకి సంబంధించి. ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 11 ఆ టైం కల్లా ఆ ఛానల్లో పెడతాను, వీడియో చూడండి. పై అనేది మాత్రం రిజిస్టర్ అయింది చాలా సక్సెస్ఫుల్గా, డబ్బులు కూడా చాలామంది విత్డ్రాలు చేసుకుని తీసుకుంటున్నారు. కాబట్టి ఇవన్నీ మనం ఏదైనా చెప్పామంటే 10 మందికి యూజ్ అయ్యేలా చెప్పాలండి, అంతేగాని మాటలు చెప్పడం అనేది కాదు. ఇక్కడ మనం చాలామంది నన్ను చాలా రకాలుగా అన్నారు, ఏ ఏ కాన్సెప్ట్లు చేస్తున్నా, నేను ఏ కాన్సెప్ట్లు చేయట్లే, నేను చేసినవన్నీ కూడా జెన్యూన్గా చేస్తున్నా. ఓకేనా? కాన్సెప్ట్లను ఎవడైనా నిరూపించగలిగితే ఖచ్చితంగా నేను యూట్యూబ్ ఆపేయడంతో పాటు నా దగ్గర డబ్బులు ప్రజెంట్ లేకపోయినా సరే 1,00,000 రూపాయలు అప్పు తెచ్చి మీకు ఇస్తా. నువ్వు చేసింది కాన్సెప్టు, నీ వల్ల ఎంతమంది లాస్ అయ్యారని మీరు చెప్పండి. ఓకేనా? ఎవరు కూడా లాస్ అవ్వాలా, లాభపడ్డారు ఇక్కడ. ఓకేనా? ఇంకా సంతోషంతో మీరే నాకు డబ్బులు ఇవ్వాలి.
Okay, thank you. కాబట్టి యాష్ సార్ నుంచి మీటింగ్ అనేది ఉండే అవకాశం ఖచ్చితంగా ఎక్కువ శాతం కనిపిస్తుంది. చూద్దాం. కానీ కన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ కాదు, సారీ ఇన్ఫర్మేషనే కన్ఫర్మేషన్ కాదు. ఎందుకంటే యాష్ సార్ చేతిలో ఉంటుంది మీటింగ్ అనేది కండక్ట్ చేయాలా వద్దనేది. ఎందుకంటే ఆయన షెడ్యూల్ ఇచ్చారు బాగానే ఉంది, కానీ మీటింగ్ చేయాలా లేదనేది ఆయన చేతిలో ఉంటుంది, మన చేతిలో ఉండేది కాదు. కాబట్టి వస్తే హ్యాపీ. నేను 26వ తారీఖు శివరాత్రి రోజు మా ఏలో నుంచి చింతర్తి పాదయాత్ర వెళ్తుంది. నేను ఈ లోపు ఏదో ఒక మంచి గుడ్ న్యూస్ వస్తే చాలా హ్యాపీ. ఎలాగో మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా, వెళ్ళే లోపు కానీ లేదంటే మార్చ్ ఎండింగ్ లోపు కానీ మనకు ఖచ్చితంగా యాష్ సార్ నుంచి ఒక గుడ్ న్యూస్ వస్తుంది. ఎందుకంటే మనం ఎప్పుడు చేసినా సరే ఇప్పుడు దాకా ఫెయిల్యూర్ లేదండి. నేను ఎన్నిసార్లు గుడికి వెళ్ళాను, దాదాపు ఇది ఆరోసారి అన్నమాట. ఎప్పుడు కూడా ఒక ఫెయిల్యూర్ లేదు. ఎందుకంటే నేను నడిచేది కష్టపడి, నా కాళ్ళు నా ఒళ్ళు మొత్తం పెయిన్స్, అంటే ఒక బాధాకరమైన సిచ్యువేషన్లో వెళ్తూ దేవుణ్ణి దర్శించుకుంటాం కాబట్టి ఆ కష్టానికి తగ్గ ఫలితం అక్కడ కనిపిస్తుందన్నమాట. కష్టపడకుండా ఇంట్లో కూర్చుని చెప్పే మాటలు నేను ఎప్పుడు చేయనమాట. కానీ మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. నా రెండో ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే హెల్త్కి సంబంధించిన డ్రింక్ చాలా బాగుందండి, నేనైతే డైలీ తాగుతున్నాను కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద మీకు వాట్సాప్ గ్రూప్ ఇచ్చిన అందులో జాయిన్ అవ్వండి. అందులో అడ్మిన్లో నా పర్సనల్ నెంబర్ ఉంటుంది నా ఫోటోతో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ పెట్టండి, ఖచ్చితంగా మీకు దాని గురించి క్లారిటీ ఇస్తాను. లేదంటే నా రెండో ఛానల్లో కూడా వీడియోస్ ఉన్నాయి చూడండి. ఎందుకంటే బిజినెస్ ఏదో ఒకటి చేసుకుని ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో కూడా పనిచేస్తుందండి. అంటే ఆన్ పేస్ని వదిలేమని నేను ఎప్పుడు కూడా చెప్పను. ఆన్ పేస్ ఖచ్చితంగా మనకు అందరికి అన్నిటికన్నా ఇంపార్టెంట్ అనమాట. దాంతోపాటు హెల్త్ అనేది కూడా ఇంపార్టెంటే కండి. ఇప్పుడు హెల్త్ కూడా చూసుకోండి. ఓకేనా, thank you. వీడియోలు ఎంత ఉంది, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you all.